Political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, మన ఫోక్ సింగర్ MANGLI, ప్రముఖ SINGER MANGLI పైన కేసు అయినట్లు అంటే CHEVELLA ఏసీపీ గారితో ఇంతకుముందు మాట్లాడిన క్రమంలో చెప్పిండ్రు. సో మరి కేసు ఎందుకైంది, MANGLI పైన కేసు ఎందుకైంది అనేది ఒక్కసారి వార్త చూద్దాం. MANGLI BIRTHDAY పార్టీ, సో ఆ పార్టీలో కొంతమంది కొంత విదేశీ మద్యం వాడినరు, అలాగే కొంతమంది గంజాయి పాజిటివ్ వచ్చినట్టు, సో గంజాయి తీసుకున్నట్లు తేలిందని చెప్పేసి వార్త వచ్చింది. సో ఆ వార్త చూద్దాం, మరి ఎక్కడ జరిగింది, ఏంది, CHEVELLA పోలీసులు మరి ఎందుకు కేసు నమోదు చేసిండ్రు అనే విషయాలు చూద్దాం. Folk singer Mangli liquor party, భారీగా విదేశీ మద్యం. ఎస్, నీకు మంచి పేరు వచ్చింది, పాటలు పాడితే మంచి పేరు వచ్చింది కాబట్టి ఇప్పుడు లిక్కర్ పార్టీలు పెద్ద పెద్దలతోని ఇటువంటివి ఉండాల్సిందే, తప్పదు. ఎదిగిన కొద్దీ ఒదగాలి. ఇప్పుడు ఇట్లా పోతారు, డౌన్ఫాల్ అయితే కిందికి అత్తి ఎవరు కానిటోళ్ళు ఉండరు. కాబట్టి ఇటువంటి వాటిలలో పోవద్దు. ముఖ్యంగా మహిళలు చాలా దూరంగా ఉండాలి. మహిళలేంది మగోళ్ళు కూడా దూరంగానే ఉండాలి. ఏం ఏం ఏంటిది ఇది? ప్రముఖ తెలంగాణ ఫోక్ సింగర్ MANGLI చిక్కుల్లో పడింది. తన పుట్టినరోజు సందర్భంగా చేవెళ్లలోని ఈర్లపల్లి గ్రామ శివారులో ఉన్న త్రిపుర రిసార్ట్లో బుధవారం అర్ధరాత్రి వరకు MANGLI BIRTHDAY వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు. ఈ మధ్యలో ఏంటంటే ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. బర్త్డే అనగానే కథం రిసార్ట్స్ బుక్ చేసుడు, దాంట్లో యాభై మంది మంది వచ్చుడు, ఫారెన్ లిక్కరు, మా మొత్తం మామూలు మందు, ఫారెన్ మందు, ఇంకా ఒక్కొక్కడైతే జింక మాంసం అట, ఇంకేంటిదో, ఇవన్నీ చాలా వెరైటీగా చేయబోతారు. విదేశీ మద్యం బాటిలు దొరికితే కేసు నమోదు చేస్తారు. ఇక డ్రగ్స్ తీసుకున్నాడు కూడా అక్కడైతే సింపుల్, ఇక మళ్ళా డ్రగ్స్ తీసుకుంటారు కొంతమంది. మరి ఈ మంగ్లీకి ఏం కాలం వచ్చింది, ఈ కాలం ఏం కాలం, దరిద్రపు కొట్టు కాలం, కానీ గలీజ్ పేరు వచ్చినట్టే కదా. ఈ వార్త చదవకపోతే తప్పు కాదు, తప్పే. ఎందుకంటే చదవాలి, వీళ్ళు ఆదర్శంగా ఉండాలి. ఒక CELEBRETIES అనేటోళ్ళు ఆదర్శంగా ఉండాలి. ఇవాళ నేను నిజంగానే నేను నాటు వంటోడు ఎవడన్నా డ్రగ్స్ తీసుకున్నాడంటే అది వార్తయే. ముఖ్యమంత్రి డ్రగ్స్ తీసుకుంటే వార్తే. మనము డ్రగ్స్ తీసుకునే వాళ్ళను కూర్చోబెట్టి ఇక్కడ మన మన ఇంటికి పిలిచి డ్రగ్స్ తీసుకోమని చెప్తే కూడా వార్తే. కాబట్టి ఇటువంటి వార్తలు చదవాల్సిన పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. ఈ ఈవెంట్కు యాభై మంది హాజరైనలు. అందులో MANGLI కుటుంబ సభ్యులు, సన్నిహితులు, సినిమా ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు హాజరైనరు. అయితే ఇక్కడే అసలు ట్విస్ట్ చేటు చేసుకుంది. ఆ పార్టీలో భారీగా విదేశీ మద్యంతో పాటు గంజాయి కూడా సరఫరా చేసినట్లుగా తెలుస్తుంది. విదేశీ మద్యం, విదేశీ లిక్కర్ అనేది యూజ్ చేయడం అనేది తప్పు. ఏదో ఒక బాటిల్ ఎక్కంచెలో వస్తే తాగితే ఏం కాదు. కానీ ఒక లిక్కర్ పార్టీ యాభై మంది ఉన్న దాంట్లో వాళ్ళ కుటుంబ సభ్యులు, అందులో విదేశీ మద్యం, అలాగే మరికొంతమందికి గంజాయి కూడా సప్లై చేసినట్టుగా తెలుస్తూ ఉన్నది. విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు పార్టీ జరుగుతున్న త్రిపుర రిసార్ట్పై CHEVELLA పోలీసులు ఆకస్మిక దాడులు నిర్వహించారు. మంచి పని చేసిర్రు. మంచి పని అంటే మంచి పని చేసిర్రు. అసలు ఈ ఇండస్ట్రీకి కూడా చెప్తానా, ఈ విధంగా ఇటువంటి అంటే మీరు పాటలు పాడియర్రి, ఇంకా ఈ సింగర్ను కాక ఇంకో సింగర్ని పెట్టారు, తప్పేం లేదు. చాలామంది దొరుకుతారు పేదోళ్ళు, సింగర్లు చాలామంది ఉన్నారు మంచిగా పాడేటోళ్ళు. ఇప్పుడు MANGLI పేదామె ఏం కాదు, మంచిగానే సంపాదించుకునే సంపాదించుకున్నాక ఇప్పుడు రిసార్ట్స్లల్లో లిక్కర్ పార్టీలు, విదేశీ మద్యంతో లిక్కర్లు పార్టీలు, అలాగే ఈ యొక్క డ్రగ్స్ అంటే ఇది డ్రగ్స్ కిందకే వస్తుంది. గంజాయితోని పార్టీలు చేసుకునే లెవెల్కు మంగ్లీ పోయిందంటే మంగ్లీ పేదదేం కాదు. కాబట్టి ఇంకా చాలామంది పేదోళ్ళు ఉన్నారు, అటువంటి వాళ్ళతో పాటలు పాడినారు, మంచిగా ఉంటుంది. మ్యూజిక్ డైరెక్టర్లకు చెప్తారా నేను. CHEVELLA లో TRIPURA RESORT అని ఉంటుంది, దాని మీద పోలీసులు CHEVELLA పోలీసులు దాడి చేసిర్రు. ఈ రైడ్లో భారీగా విదేశీ మద్యాన్ని సీజ్ చేసిర్రు. నలభై ఎనిమిది మందికి గంజాయి పరీక్షలు నిర్వహించారు, ఫార్టీ ఎయిట్ మెంబర్స్. అందులో తొమ్మిది మందికి పాజిటివ్ వచ్చింది. ఈ మేరకు పార్టీ నిర్వాహకులపై పోలీసులు ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేసుకొని దర్యాప్తును ముమ్మరం చేశారు. మరి ఈ మంది అప్పించేవాళ్ళు ఉండరు, చాలా పెద్ద పెద్ద వాళ్ళతోని. మనం ఆంధ్రప్రదేశ్కి పోయి పాటలు పాడుతుంది నారా చంద్రబాబు నాయుడుకు, జగనన్నకు పాటలు పాడుతుంది, ఇక్కడ తెలంగాణలో కేసీఆర్కు వాడుతుంది, రేవంత్ అన్నకు వాడుతుంది. ఇప్పుడు కాపాడేటోళ్ళు చాలా మారుతారు. కాబట్టి వార్త చదవక తప్పదు, నేను కాపాడినరా కాపాడలేరా తర్వాత సంగతి. కాబట్టి మిత్రులారా, మొత్తానికైతే మంగ్లీ పైన కూడా కేసు నమోదైనట్టు మనకు సమాచారం ఉన్నది. ఇంతకుముందు నేను CHEVELLA ఏసీపీ గారికి కాల్ చేసిన, సో వారు చెప్పారు క్లియర్గా మంగ్లీ పైన కూడా కేసు నమోదైంది. సో ఆ పార్టీలో ఇది జరిగింది వాస్తవమే. ఈ యొక్క కొంతమందికి పాజిటివ్ వచ్చింది. సో ఇది మన ఈ గంజాయికి సంబంధించిన టెస్ట్ చేస్తే నలభై ఎనిమిది మందిని టెస్ట్ చేస్తే తొమ్మిది మందికి పాజిటివ్ వచ్చింది. సో మంగ్లీ పైన కూడా కేసు అయినట్టుగానైతే క్లియర్గా చాలా స్పష్టంగా ఏసీపీ గారు చెప్పారు. సో మిత్రులారా, ఈ యొక్క వీడియో పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి. పది మందికి ఈ వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. జై హింద్, జై భారత్.